Hi, welcome back to my channel. This is for Chandu, me cryantech 0508 information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and supporting with me. So ఈరోజు మీరు తమ్ముళ్ళు చూసారు కదా, మనకైతే నేను మొన్న ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో చేశాను. NHTET 2025 సంబంధించి Notification అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించి ఒక ఫుల్ డీటెయిల్స్ కావాలని చెప్పేసి మన సబ్స్క్రైబర్ అడగడం జరిగింది. సో దానికి సంబంధించి ఇప్పుడు ఫుల్ డీటెయిల్స్ explain చేస్తాను. మరి స్టార్టింగ్ డేట్ ఎప్పుడు, మరి ఏ విధంగా application చేసుకోవాలి, దీనికి ఎవరు ఎలిజిబుల్ ఏంటి అనేది ఇప్పుడు స్టెప్ బై స్టెప్ explain చేస్తా. స్కిప్ చేయకుండా చూడండి, షార్ట్గానే explain చేస్తాను, లెంతీగా లేకుండా. సో క్లియర్గా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఓకేనా? సో డైరెక్ట్ అయితే వీడియోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. సో నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, కొత్త వ్యూవర్స్ ఎవరైనా ఉంటే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఇంట్రెస్టెడ్ ఉంటే నా యొక్క education and jobs WhatsApp channel link ఉంది డిస్క్రిప్షన్లో. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు అక్కడ జాయిన్ అయినవ్వండి. మిస్ కాకుండా ఏమైనా ఉంటే ఎడ్యుకేషన్ అండ్ జాబ్ సంబంధించిన అప్డేట్స్ మీరు అక్కడ ఉంటాయి, చూసుకోవచ్చు వీడియోస్. ఓకేనా? సో డైరెక్ట్ అయితే మన వీడియోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. చూసుకుంటే మన NHTET 2025 మనకైతే రిలీజ్ అయింది. nationalhospitality TET అనమాట. 2025 సంబంధించి Notification అయితే రావడం జరిగింది. మరి దానికి సంబంధించి ఎగ్జామ్ ఎప్పుడు, ఏం కథ అనేది ఇప్పుడు చూద్దాం. మరి చూసుకుంటే మనకు national hospitality teachers eligibility test 2025 సంబంధించి Notification రిలీజ్ అయింది. అదేవిధంగా మనకిది దీనికి సంబంధించి వీళ్ళైతే అప్లికేషన్లు అయితే ఇన్వైట్ చేస్తున్నారు. మరి ఇంట్రెస్టెడ్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే application అయితే చేసుకోండి. చూద్దాం మరి దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంది, ఏం కథ అనేది ఇప్పుడు explain చేస్తా. ఇక్కడ చూసుకుంటే National Council for Hotel Management and Catering Technology దీనికి సంబంధించి ఇది ఈ టెట్ అనేది దీనికి ఉపయోగపడుతుంది అనమాట, గుర్తుపెట్టుకోండి. చూసుకుంటే మనకు NCHMCT ఇది మనకు Notification అయితే విడుదల చేయడం జరిగింది. ఆన్లైన్లో మీ యొక్క అప్లికేషన్లు అయితే వీళ్ళు స్వీకరిస్తున్నారు. చూద్దాం మరి ఎవరెవరు ఎలిజిబుల్, ఏ విధంగా application చేయాలనేది చూసుకుంటే national hospitality teachers eligibility test దీన్నే NHTET 2025 సంబంధించి Notification రావడం జరిగింది. ఇది మెయిన్గా మనకి ఏంటంటే హోటల్ మేనేజ్మెంట్లో మనకు ఈ యొక్క క్యాటరింగ్ టెక్నాలజీలో ఈ యొక్క ఉపయోగపడుతుంది. దీన్ని NCHMCT అంటారు. ఈ Notification ద్వారా మనం అందులో స్టడీ చేయడానికి, దాన్ని కోర్స్ కంప్లీట్ చేయడానికి, ఈ యొక్క జాబ్స్ పొందడానికి అయితే ఇది ఉపయోగపడుతుంది అనమాట, గుర్తుపెట్టుకోండి. సో దీనికి సంబంధించి అయితే మనకు Notification అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి అప్లికేషన్లు కూడా ఆల్రెడీ స్వీకరిస్తున్నారు. మనకు ఈ యొక్క సంబంధించి application డేట్ వచ్చేసి లాస్ట్ డేట్ మనకు నవంబర్ 30 అనమాట. నవంబర్ 30 లోపు మీరు ఈ యొక్క దీనికైతే application అయితే చేసుకోవాలి. తర్వాత ఈ యొక్క అప్లికేషన్ అయితే వీళ్ళు స్వీకరించారు, గుర్తు చేసుకోండి. ఈ పరీక్షలో ఉత్తీర్ణమైనటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉన్నారో NHTET అయితే ఉందో అనుబంధ సంబంధించినటువంటి IHMOలో మనకు లెక్చరర్ teaching సంబంధించి associate గా దరఖాస్తు చేసుకునేందుకైతే ఉపయోగపడుతుంది అనమాట. మనకి ఏ విధంగా అయితే టెట్ ఉంటుందో టీచర్ eligibility టెస్ట్ లెక్క, ఇది కూడా NHTET ఏంటంటే మనకు నేషనల్ హాస్పిటాలిటీలో అనుబంధ సంబంధించినటువంటి teaching ఉంటుంది కదా, teaching associate గా మీరు అందులో application చేసుకోవాలి జాబ్స్ కొట్టాలంటే NHTET అయితే మీరు క్వాలిఫై ఉండాలి, గుర్తుపెట్టుకోండి. దానికి సంబంధించింది ఇదనమాట. ఎవరైతే ఈ యొక్క hospitality సంబంధించి దానిలో ఏమైనా teaching అని లెక్చరింగ్ చేస్తారు కదా, సో దానికి సంబంధించి మీరు అందులో కనుక మీరు జాబ్స్ కొట్టాలంటే NHTET అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట వాళ్ళకి. సో దానికి సంబంధించింది అనమాట ఇది. మనం అందులో దీనిలో క్వాలిఫై అయితేనే ఆ యొక్క NHTET సంబంధించి ఎంసీటీ అనుబంధ సంబంధించినటువంటి IHMOలో మనమైతే లెక్చరర్గా కానీ teaching చేయడానికి, associate గా దరఖాస్తు చేసుకోవడానికి అయితే మనకు ఈ యొక్క NHTET అనేది ఉపయోగపడుతుంది, గుర్తుపెట్టుకోండి. సో దీనికి సంబంధించి మనకైతే ఇప్పుడు Notification రావడం జరిగింది. మనకి ఎగ్జామ్ వచ్చేసి మనకు దాదాపు డిసెంబర్లో అయితే ఉండేటువంటి అవకాశం అయితే ఉంది. చూసుకుంటే ఈ పరీక్షను hospitality administration and hotelmanagement ఈ రెండు కలిసి మనకైతే arts and foods beverages and specialization విభాగాల్లో నిర్వహిస్తున్నారు. సో మనకు సంబంధించి మూడు విభాగాలు ఈ యొక్క టెట్ అనేది నిర్వహిస్తున్నారు, NHTET. ఇది డిసెంబర్లో అయితే ఎగ్జామ్ అయితే ఉండబోతుంది, గుర్తుపెట్టుకోండి. చూసుకుంటే మనకి ఇది మరి దీనికి NHMCT 2025కి దరఖాస్తు చేసుకునే వారికి కనీసం మనకు విద్యార్హత సంబంధించి చూసుకుంటే 50% మార్కులతో hospitality అడ్మినిస్ట్రేషన్, hotelmanagement, ఓకేనా, hospitality administration and hotelmanagement వీటిలో అయితే మనకైతే కంపల్సరీ మీకు 55% తోటి అయితే మార్కులు అయితే ఉండాలి. మరొకటి చూసుకుంటే కలినరీ ఆర్టులో బ్యాచిలర్ డిగ్రీ లేదా మాస్టర్ డిగ్రీ ఉత్తీర్ణత పొంది ఉండాలి. సో నేను చెప్పినటువంటి ఈ మూడు ఏవైతే క్వాలిఫికేషన్స్ ఉన్నాయో 55% మార్క్స్ తోటి మీరు కంపల్సరీ hospitality అడ్మినిస్ట్రేషన్ లేదా hotelmanagement, కలినరీ ఆర్ట్లో బ్యాచిలర్ డిగ్రీ లేదా మాస్టర్ డిగ్రీ ఉత్తీర్ణత సాధించి ఉండాలంటే పొంది ఉండాలి. అలాగే 2 ఏళ్ళ hospitality ఇండస్ట్రీ పని అనుభవం కూడా ఉండాలి. మీరు 2 ఏళ్ళు హాస్పిటాలిటీలో పనిచేసినటువంటి ఎక్స్పీరియన్స్ ఉండాలి. వాళ్ళు మాత్రమే ఈ యొక్క NHTETకి application చేసుకోవడానికి అయితే మీకు అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి. మాస్టర్ చివరి సెమిస్టర్లో చదువుతున్న అభ్యర్థులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందాక చెప్పాను కదా మాస్టర్ డిగ్రీ, అది కూడా లాస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఇప్పుడు ఉన్నారో వాళ్ళు కూడా దీనికైతే application అయితే చేసుకోవచ్చు. వాళ్ళు కూడా eligibility ఉందని చెప్పేసి చెప్తున్నారు, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో ఇది మనకు ఉపయోగపడేటువంటిది అనమాట. చూద్దాం మరి మిగతా విషయాలు ఏమంటే ఇక్కడ చూసుకుంటే మనకు ఈ యొక్క వీళ్ళకి సంబంధించి ఏజ్ విషయంలో చూసుకుంటే ఎంతవరకు ఉండాలి అంటే అభ్యర్థుల యొక్క వయో పరిమితి అసిస్టెంట్ లెక్చరర్కి అయితేనేమో 35 సంవత్సరాలు ఉండాలి. teaching associate కి వచ్చేసి 30 ఏళ్లకు మించకుండా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అభ్యర్థుల వయసు టూ డిఫరెంట్గా ఉంది. మనకు అసిస్టెంట్ లెక్చరర్కి చూసుకుంటే 35 ఇయర్స్ వరకు ఉండొచ్చు మీ ఏజ్. అదేవిధంగా teaching associate చూసుకుంటే మనకు 30 సంవత్సరాలకు అయితే మించకూడదు మీ ఏజ్, గుర్తుపెట్టుకోండి. ఈ రెండు క్వాలిఫికేషన్స్ అండ్ పైన చెప్పినటువంటి క్వాలిఫికేషన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్, గుర్తుపెట్టుకోండి. సో ఈ అర్హతలు ఉన్న వారైతే ఆన్లైన్ విధానంలో మనకు నవంబర్ 30 లోపు అయితే మీరు 2025లో ఈ యొక్క డేట్ లోపు మీరైతే ఆన్లైన్లో application అయితే చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. మనకి ఎగ్జామినేషన్ fee చూసుకుంటే పరీక్ష ఫీజు వచ్చేసి మనకు జనరల్ అండ్ ఓబీసీ వీళ్ళిద్దరికి వచ్చేసి ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు వచ్చేసి మనకు దాదాపు 1000 రూపాయల వరకు అయితే మనకు ఎగ్జామినేషన్ అయితే fee ఉంది, గుర్తుపెట్టుకోండి. మహిళలు, ఎస్సీ, ఎస్టీ అండ్ పీడబ్ల్యూడి అభ్యర్థులు, అదేవిధంగా ట్రాన్స్జెండర్ అభ్యర్థులకు వచ్చేసి మనకు 500 ఫీజుగా అయితే ఉంది. మిగతా వారికి అయితే 1000 రూపీస్ ఉంది. నేను చెప్పిన ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ అండ్ మహిళలు, అదేవిధంగా పీడబ్ల్యూటీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే 500 మాత్రమే ఫీజు చొప్పున చెల్లించాల్సి ఉంటుంది మీరు application చేసేటప్పుడు, గుర్తుపెట్టుకోండి. అనంతరం మీరు ఆన్లైన్ application సబ్మిట్ చేసిన తర్వాత మీ యొక్క హార్డ్ కాపీని అయితే డౌన్లోడ్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. application చేసినాం కదా అయిపోయింది కదా అనుకోద్దు, హార్డ్ కాపీని కూడా డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేయాలంటే డైరెక్టర్ NHC MCT A/4 sector 62 Noida అడ్రస్కి అయితే మీరు పంపించాల్సి ఉంటుంది. మీ యొక్క హార్డ్ కాపీని నేను చెప్పినటువంటి అడ్రస్ను కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. దీనికైతే మీరు పంపించాలి. application చేసినాం కదా అంటే సరిపోదు, ఆ హార్డ్ కాపీని కూడా ఈ యొక్క అడ్రస్కు పంపించాలి. కాబట్టి బిఫోరే అందరూ application అయితే చేయండి NHTETకు. సో ఎందుకంటే ఇండేట్లో మీరు చేసుకుని application అయితే మళ్ళీ పంపించాల్సి ఉంటుంది కాబట్టి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే NHTET పరీక్షలో ఉత్తీర్ణత తర్వాత practical skill test and teaching skill test ఈ రెండు అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. మీరు NHTET qualify అయిన తర్వాత మీకు ప్రాక్టికల్ స్కిల్ టెస్ట్ ఉంటుంది, అదేవిధంగా teaching స్కిల్ టెస్ట్, ఈ రెండు టెస్ట్లు అయితే మీకు పెట్టడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఈ పరీక్ష వచ్చేసి మనకు నోయిడా, చెన్నై, గువాహటి, కోల్కతా, ముంబైలలో నిర్వహించడం అయితే జరుగుతుంది. ఈ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయి? మీరు NHTET qualify అయిన తర్వాత మీకు పెట్టేటువంటి రెండు టెస్టులు ఉన్నాయి. ప్రాక్టికల్ స్కిల్ టెస్ట్ ఒకటి ఉంటుంది, అదేవిధంగా teaching స్కిల్ టెస్ట్, ఈ రెండు టెస్టులు కూడా మీకు పరీక్ష ఎక్కడ ఉంటుంది అంటే నోయిడాల and Chennai and Guwahati and Kolkata and Mumbai, ఈ యొక్క చెప్పిన ప్లేస్లలో మాత్రమే ఈ యొక్క స్కిల్ టెస్ట్ అయితే ఉండడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఈ పరీక్ష మొత్తం మనకైతే 200 మార్కులకైతే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? పేపర్ 2లో OMR విధానంలో జరుగుతుంది. ఓకేనా? పేపర్ 2 వచ్చేసి మనకు OMR విధానంలో అయితే ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. రాసే అభ్యర్థులు ఎవరైతే ఉంటారో నెగిటివ్ మార్కింగ్స్ ఉన్నాయి. రాత పరీక్ష మనకైతే ఎప్పుడు ఉంటుందంటే డిసెంబర్ 14, 2025 నాడు అయితే నిర్వహించడం జరుగుతుంది. డిసెంబర్ 14వ తేదీ 2025 నాడు మనకు ఈ యొక్క ఎగ్జామ్ని అయితే కండక్ట్ చేయబోతున్నారు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా అడ్మిట్ కార్డులను అయితే మనకు డిసెంబర్ 7 నుంచి డిసెంబర్ 14 లోపు అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. 1 వీక్ బిఫోర్ అడ్మిట్ కార్డులను మీకు ఆన్లైన్లో పెడతారు. ఇలా సంబంధించిన అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇది మనకు మళ్ళీ పరీక్ష అయిపోయిన తర్వాత మనకు ఫలితాల డేట్ కూడా ఆల్రెడీ ఇచ్చేసారు మనకు. డిసెంబర్ 31 నాడు అయితే, అంటే 31 లోపు అయితే మీకు దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ రిజల్ట్స్ అయితే అనౌన్స్మెంట్ చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? డిసెంబర్ 14 ఎగ్జామ్ ఉంటుంది, 30 లోపు రిజల్ట్స్ వస్తాయి. డిసెంబర్ 7 నుంచి 14 లోపు మీరు అడ్మిట్ కార్డులను అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది NHTETకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు. దీనికి సంబంధించినటువంటి అధికారిక వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా ఇక్కడ అడ్రస్ కూడా ఉంది, అది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైతే hospitality రంగంలో teaching చేయాలనుకున్నవారు, associate teaching కానీ అండ్ teaching associate, ఈ రెండింటికి మేము చేయాలనుకున్న వాళ్ళకైతే NHTET మంచిగా ఉపయోగపడుతుంది. సో 100% application చేసుకోండి. దీనికి సంబంధించి రిలేటెడ్గా మీరైతే చదివి ఉన్నారు, డిగ్రీస్ కానీ మాస్టర్ డిగ్రీస్ కానీ, సో మంచి opportunity అనమాట. సో మళ్ళీ మళ్ళీ రాదు, తప్పకుండా application చేయండి. ఆల్ the best అందరికీ. ఇన్ఫర్మేటివ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. అదేవిధంగా హైప్ చేయండి. హైప్ పాయింట్స్ ఇవ్వడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. అదేవిధంగా మీ గ్రూప్లో కానీ సర్కిల్లో కానీ షేర్ చేయండి. ఎంతో కొంతమందికి ఉపయోగపడుతుంది ఈ వీడియో, మీ వల్ల అండ్ నా వల్ల కూడా. సో ఇది ఈరోజు మరొక మంచి జాబ్ సంబంధించినటువంటి update అనమాట. సో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి జాబ్స్ వీడియోస్ కావాలో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. This is Chandu, me Cryantech 0508. Thank you, thank you very much.